ఇక్ష్వాకు వంశోద్ధారకుడైనటువంటి శ్రీరామచంద్రమూర్తికి పరమభక్తుడైన శ్రీ ఆంజనేయ స్వామి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈయన మామూలు ఆంజనేయ స్వామి కాదండి, పాటి చెరువు వీరాంజనేయ స్వామి. వీరాంజనేయ స్వామి. ఈ పాటి చెరువు వీరాంజనేయ స్వామి వారి ఆలయము రాజమండ్రి నుండి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి పసివేదల గ్రామంలో ఉంది. ఇక్కడ స్వామివారు పాటి చెరువు ఆంజనేయ స్వామి వారిగా ప్రసిద్ధి పొందారు. ఆంజనేయ స్వామి వారికి వెలుపల ఎడమ పక్కన వినాయకుడి విగ్రహము, కుడి పక్కన చెరువులో దొరికిన విగ్రహం ఉంటాయి. చెరువులో దొరికినటువంటి స్వామివారి విగ్రహం ఇదేనండి.
మొఖం దగ్గరికి చెక్కేశారు. చిన్న చెక్కడం ఇలా చెక్కాలి, ఇలా చెక్కేశారు చూడు, నోటి బాగా ఎదర పెట్టేశారు.
మరి స్వామివారి దివ్యమంగళ స్వరూపాన్ని కనులారా చూద్దామా?
ఆ గుండె కూడా
స్వామివారు పాటి చెరువులో ఒక శిలారూపంలో ప్రజలకు దొరికారు. అందువలన స్వామివారు పాటి చెరువు ఆంజనేయ స్వామిగా కొలువై ఉన్నాడు. చుట్టూ పచ్చటి పొలాలు, ప్రశాంతమైన వాతావరణంలో స్వామివారు నిత్యం భక్తుల చేత ధూప దీప నైవేద్యాలు అందుకుంటున్నారు. ఇక్కడ ఆంజనేయ స్వామివారు దాదాపు ఇరవై సంవత్సరాల నుండి కొలువై ఉన్నాడు. హనుమాన్ జయంతి ఉత్సవాలు ఇక్కడ చాలా ఘనంగా జరుగుతాయండి. కాలక్రమేణా భక్తుల రద్దీ పెరగడం వలన స్వామివారికి ఒక ఆలయాన్ని కూడా నిర్మించారు. ఇదేనండి ఆ దేవాలయము.
ఆంజనేయ స్వామి వారి గుడితో పాటు ఇక్కడ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం కూడా నిర్మించారు.
పువ్వు తీసుకొచ్చా? నిన్నే. పువ్వు తీసుకొచ్చి.
అయితే ఇక్కడ ఆంజనేయ స్వామి వారి ఆలయము, శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయము ఒకే చోట కొలువై ఉండడం వలన శనివారం రోజు భక్తుల రద్దీ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. మరి మనము దర్శిద్దామా మరి పాటి చెరువు వీరాంజనేయ స్వామి వారిని?
ఆ డిక్కీలో పెట్టు.
స్వామివారు మొదట చెరువులో దొరికినప్పుడు స్వామివారిని ఈ రావి చెట్టు కింద పెట్టి ప్రతిరోజు పూజలు చేస్తుండేవారు. ఇదే అండి ఆ రావి చెట్టు. దూరం నుండే వచ్చే భక్తుల యొక్క సౌకర్యార్థం అన్నప్రసాదాలు వండుకోవడానికి ఒక షెడ్ లాంటిది కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చి ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.